రైతుల పత్తి విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలని, డీలర్ల ధర కన్నా ఎక్కువ ధరలకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి పేర్కొన్నారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విత్తనాల లభ్యతపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ రైతులకు విత్తనాల సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, కొరత లేకుండా అందుబాటులో ఉంచుతామని అన్నారు. నకిలీ విత్తనాలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని, రైతులు గుర్తింపు పొందిన డీలర్ల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలని ఆమె సూచించారు. గ్రామాల్లో సభలు ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, అడిషనల్ ఎస్పీ, అదనపు జిల్లా కలెక్టర్, జిల్లా రెవెన్యూ అధికారి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేద్దాం. అందరికీ నమస్కారం. ఆఫ్ చేద్దాం. నేడు విత్తన సరఫరా మరియు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. సంగారెడ్డి జిల్లాలో పచ్చిరొట్ట పంటలకు సంబంధించిన విత్తనాల సంబంధించి ఈరోజు ముందుగా మనము అవైలబిలిటీ అండ్ సప్లై గురించి తెలియజేయబోతున్నాము.
అది అంటే అది అది మైక్లో మాట్లాడితే బాగుంటుంది కదా, దాంట్లో మాట్లాడుతున్నాను.
ఇది ఉంటేనే వినిపిస్తుంది. ఓకే, అందరికీ నమస్కారం. Additional collector revenue and ఇక్కడున్న డిఎం మార్కెట్ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా సంగారెడ్డి జిల్లాలో పచ్చిరొట్ట పంటల విత్తనాల సరఫరా మరియు అవైలబిలిటీ గురించి నేను తెలియజేయబోతున్నాను. అదే చెప్తున్నాను, ఆ రోజు మనకు ఏ రోజైతే అది ఆ విధంగా వచ్చిందో ఆ రోజు 300 క్వింటాల్స్ అవైలబుల్గా ఉంది. పొద్దున నుంచి ఈవినింగ్ వరకు కూడా అందరికీ సరఫరా చేయడం జరిగింది. లాస్ట్ ఫార్మర్కి కూడా ఇచ్చి పంపించడం జరిగింది. కాబట్టి అటువంటి ఇబ్బంది ఎటువంటి ఎక్కడ కూడా లేదు మన జిల్లాలో. ఓకే, కానీ మనకు 9కు ఇప్పుడు అడ్వర్స్ న్యూస్ వచ్చింది, బట్ అప్పటి నుంచి మనకు మొత్తం అక్కడ ఉన్న బ్యాగ్స్ అన్ని కూడా సరఫరా చేయడం జరిగింది. ఈవినింగ్ వరకు కూడా అక్కడ ఉన్న ఎంఏఓ అక్కడే ఉండి ఫార్మర్స్ ఎవరైతే వచ్చారో అందరు కూడా సరఫరా చేయడం జరిగింది. సో ఎక్కడ కూడా మనకు విత్తనాల ప్రాబ్లం అనేది ఎక్కడ లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా విత్తనాల స్టాక్ అనేది ఏర్పాటు చేస్తున్నారు.
రైతు పండించే పంటల మీద భూసార పరీక్షలు చేసి ఎలాంటి పంటలు వేయాలని?
881 క్వింటాల్స్ మొత్తం మన జిల్లాకు అలాట్ అయింది. అండ్ ఇంతవరకు కూడా మొత్తం
4
సన్హెంప్ అయితే, సన్హెంప్ అంటే జనుము విత్తనాలు మొత్తం కూడా మనకు వచ్చేసి ఉంది. అండ్ జీలుగా కూడా మొత్తం 3900 క్వింటాల్స్ మనకు అలాట్ అయింది. దాంట్లో 2270 19 17 క్వింటాల్స్ ఆల్రెడీ పొజిషన్ ఉంది. ఇంకా 1683 క్వింటాల్స్ రానుంది. అదొక 2 రోజుల్లో వచ్చేస్తుంది. కాబట్టి రిక్వైర్డ్ స్టాక్ మనం అందుబాటులో ఉంచుతున్నాము. ప్రతి మండల పాయింట్లో కూడా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంకో 2 రోజుల్లో మొత్తం కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది.
డీలర్లు అడిగిన విత్తనాలు కాకుండా వేరే విత్తనాలు అంటగడుతున్నారు అనేది కాదు.
ఏ విత్తనాలు?
అంటే మన పత్తి విత్తనాలు
డిమాండ్కి అనుగుణంగా విత్తనాలు లేవు, వేరే
వేరే
రైతులు కూడా విత్తనాలు లేవు అందుబాటులో. మళ్ళీ అధిక రేటుకి
ఇప్పుడు డిఫరెంట్ కంపెనీస్ నుంచి మనకు పత్తి విత్తనాల సరఫరా అన్నది ఉంటుంది. సో అందరూ ఒకటే విత్తనాలు వేయడం కూడా కరెక్ట్ కాదు, డిఫరెంట్ వేయాల్సి ఉంటుంది.
అంటే ఎక్కువ వస్తుందని దాన్ని అడుగుతున్నారు.
టెక్నాలజీ ఒకటి.
రేవంత్
అది ఏదైతే బీటీ కాటన్లో టెక్నాలజీ వన్.
టెక్నాలజీ ఒకటే కాదు, డిఫరెంట్ కంపెనీస్ డిఫరెంట్ విధంగా అమ్ముతున్నారు.
అంటే రైతులకు ఒకటి బ్రాండ్ అనేది
సరే, మీరు చెప్పండి ఎటువంటిది, ఎక్కడ ఈ ప్రాబ్లం అన్నది అక్కడ ఒకసారి మేము కూడా చూస్తాము.
ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఉంది, ప్రకాశం ఎక్కువ ఉంది, ప్రకాశం ఎక్కువ ఉంది, రేటు కూడా ఎక్కువ చెప్తున్నారు.
ఉన్న రేటు కంటే కూడా 864 రూపాయలు నుండి 1500 తీసుకుంటున్నారు.
ఎక్కడ, లోకల్లోనా?
డిమాండ్ ఉన్నాయి అడిగినప్పుడు రేట్ ఎక్కువ.
అధిక ధరలు.
సో అదే అట్లా అమ్మడానికి వీలు లేదు.
అది
ఖచ్చితంగా ఓన్లీ ఎంఆర్పికే అమ్మాలి. అక్కడ ఏ డీలర్ మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే we will enquire and take action on them.
ఎవరన్నా మీకు చెప్పగలిగితే verify enquiry చేసి
Last year కంటే కల్టివేషన్ పెరిగింది లేదు, తగ్గింది లేదు. కానీ 800 క్వింటాలు దానికి కారణం ఏంటంటే మీకు
ఏం లేదు, మనకు చెప్పినట్లు ఇది రాజస్థాన్, హర్యానా, బీహార్ నుంచి రావాల్సిన విత్తనాలు.
ట్రాన్స్పోర్ట్.
ఈ ఎలక్షన్స్ కారణంగా ఒక 3-4 డేస్ డిలే అయింది. అక్కడ నుంచి రావాల్సినవి కొంతవరకు అయింది. బట్ అయినా కూడా మనం 2 రోజుల్లో మొత్తం మిగతా ఏదైతే 1680 క్వింటాల్స్ ఏదైతే పెండింగ్ ఉందో అది కూడా 2 రోజుల్లో మనకు మొత్తం కూడా అన్ని మండల పాయింట్స్కి సరఫరా అయిపోతుంది.
మేడం, ఇంకోటి ఏది?